ఎల్లమ్మ తండ ప్రజలు ప్రైవేట్ స్కూల్ బస్సులను ఆపుతున్న దృశ్యాలు చూస్తున్నాం. పిల్లలు మొత్తం గవర్నమెంట్ స్కూల్లోనే చదివించాలి, గ- ప్రభుత్వ పథకాలు వస్తున్నటువంటి ఒక ప్రభుత్వ స్కూల్లోనే చదివించాలని చెప్పేసి వాళ్ళందరూ కోరుతున్న దృశ్యం ఎల్లమ్మ తండలో చూస్తున్నాం. ఎల్లమ్మ తండలో అనేక దృశ్యాలు ఇప్పుడు అనేక ప్రైవేట్ స్కూళ్ళు మొత్తం ఆపడం జరిగింది. గ్రామస్తులు రోడ్డుపై ధర్నా చేస్తూ విద్యార్థులను ప్ర- ప్ర- ప్రభుత్వ బడిలోనే పంపించాలి, ప్రభుత్వ స్కూళ్ళను జ- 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 చదివించాలని చెప్పేసి అంకిత భావంతో అక్కడ వస్తున్నట్టు ఒక ప్రైవేట్ స్కూల్ పాఠశాల బస్సులను మొత్తము రోడ్డుపై నిలిపివేయడం జరిగింది. ఈ యొక్క చైతన్యము ఈ యొక్క ఎల్లమ్మ తండలో జరుగుతున్న దృశ్యాలు, చైతన్యం అనేది ప్రతి గ్రామంలో రావాలి. పిల్లలు ప్రభుత్వ బడిలో చదువుకోవాల యొక్క వాళ్ళ యొక్క విధానం చాలా గొప్పది. ఈ ప్రైవేట్ స్కూల్ బస్సుల కోసము ఇక్కడ ఆపుతున్నారు వాళ్ళందరినీ. ఇక్కడ స్కూల్ బస్సులు మొత్తం గవర్నమెంట్ స్కూల్లో చదువుకోవాలని చెప్పేసి, గవర్నమెంట్లోనే ఉండాలి పిల్లలు మొత్తం అని ఎల్లమ్మ తండ గ్రామ ప్రజలందరూ కోరుకుంటూ రోడ్డు మీదకి వచ్చి ప్రైవేట్ ఆ, వ్యవస్థను నిల నిల- ఆపి మా పాఠశాల మా మా ప్రభుత్వ బడిలోనే చదువుకోవాలని చెప్పేసి కోరడం అనేది ఎల్లమ్మ తండ్రుల ప్రజలకే సాధ్యమైంది. ఇదే విషయము ప్రతి గ్రామంలో ఉన్న ప్రజలు ఆలోచన చేసి ప్రభుత్వ బడిలోనే పాఠశాలను చేర్పించాలని వారు కోరుతున్నారు కోరుతున్నారు.